జగన్ గారు ఏం మాట్లాడుతున్నారు ఏంటండి? ముఖ్యమంత్రిగా ఉన్న స్థాయిలో ఉన్నాడు, దొంగతనం చేశారు, దొంగతనం చేశారు తిరుపతి అంటే అది కాదు, ఆయన ఉత్తమమైన పని చేశారు వీడే అంటారు. చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ జైలు అంటారు. ఈ జైలు కేసులో కూడా 16 మంది ఉన్నారు జైలు. ఇలా సిగ్గు లేకుండా ఎట్లా? వాళ్ళు పనిచేసేవాళ్ళు ప్రజల కోసం పనిచేస్తా ఉన్నారు రాత్రి పగలు, వాళ్ళకి జైలు పంపాలా అంటారు. అది ఇంగిత జ్ఞానమే లేకుండా మాట్లాడుతా ఉంటే ఉన్నతమైన స్థానం చేసినారు. నేను కూడా 40, 25, 20 సంవత్సరాలు, 20 సంవత్సరాలు మంత్రి చేశాను. ఎక్కడ ఎప్పుడు మాట్లాడా, ఎవరితో ఎట్లా మాట్లాడాలా, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు ఏం మాట్లాడాలా, ఇంగిత జ్ఞానమే లేదు. ఏమైనా జైల్లో పెడతా అంట. ఆ జైలు పోయిన శిక్ష 16 నెలలు అనుభవించడం, నిన్ను జైలు పంపాలా? ఇక బెయిల్ మీద మీరు వెళ్ళారు కదా, ఇండియా నుంచి బెయిల్ మీద అసలు విశ్వసించకూడదు, జైలు పంపాలి కదా. తక్షణమే మీకు అరెస్ట్ చేసి బెయిల్ కాబట్టి లోపు తాళం వేయాలి. ఈ రకంగా మాట్లాడకూడదు. ఏ అభివృద్ధి కార్యక్రమం చేసామని ప్రజలకు? ఆ వాళ్ళైతే సచివాలయం అయితే అల్లాడిపోతున్నారు జీతభత్యాలు లేక. మేము ప్రతి నెల జీతాలు ఇస్తున్నాం టీచర్లకు. 1వ తేదీ పెన్షన్గా మీరు ప్రతి టీచర్ కడతారా, 1వ తేదీ జీతం ఇస్తున్నారని ఉన్నాడని చెప్తారు. 1వ తేదీ సాయంత్రానికి జీతాలు వాళ్ళ అకౌంట్లో పడతా ఉన్నాయి. గతంలో ఈ పరిస్థితి లేదు. రాజధాని 8వ తేదీ, 10వ తేదీ, 10వ తేదీ ఎయిడెడ్ స్కూల్ టీచర్ అయితే అడ్డానికి పోయేటోళ్ళు, నెలాఖరు దాకా వచ్చేది కాదు వాళ్ళు. గవర్నమెంట్ టీచర్ ఏదో 10 రోజులు 10 రోజులు రాసేవాడు. ఇప్పుడు ఏమైతే ప్రతి వారికి కూడా 1వ తేదీ జీతం ఇస్తారు. ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. వడ్డీ తెచ్చుకునే 10%, 11% ప్రభుత్వానికి డబ్బులు ప్రభుత్వం కోసం అప్పు చేస్తారా? 11%, 12% అప్పు ఇచ్చేవారు ప్రపంచంలో చాలా మంది ఉన్నారు. 53%, 4% వచ్చి అప్పు చేయాలి. కానీ 11% ఎవరు తీర్చారు అప్పు? బాకీలు ఎవరు చేయాలి? బాకీలు చంద్రబాబు చేయాలి. అప్పు చేసే అప్పు కొన్ని లక్షల కోట్లు, 6.5 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉంది ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు. 6.5 లక్షల కోట్లు ఫీజులు కట్టాలా, వడ్డీ కట్టాలా, ఎవరు చేయాలి? మనం ఒక పక్క మంచి పని చేయాలా, మీకు అందరికీ మేము సంక్షేమ కార్యక్రమం చేయాలా, అభివృద్ధి కార్యక్రమం చేయాలా, సంక్షేమంతో పాటు మనం వడ్డీ కట్టాలా? 6 లక్షల కోట్ల వడ్డీ అయిపోతుంది, అసలు ఎప్పుడు కట్టాలా? ఇలాంటి సమస్యలు ఉన్నాయి ప్రభుత్వానికి. అయినా సరే మా బాగోగులు చూసుకోవాలి, పేద పిల్లలకు వాళ్ళ అభివృద్ధి కోసం ఆలోచించాలా, వాళ్ళ అభివృద్ధి పనులు తీసుకురావాలా, చదువు చదివిస్తున్నారు పిల్లలు, చదువుకుంటేనే భవిష్యత్తు ఉంది, చదువు లేకుంటే భవిష్యత్తు లేదని మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది పిల్లలు కూడా.